30 కోట్ల రూపాయలు ఆఫ్ షోర్కి ఇచ్చి మళ్ళీ ఆఫ్ షోర్ని పునర్జీవనం పోశాను. పాత బిల్లులన్నీ తీసి ఆ పని చేయడానికి మార్గాన్ని చూపాము. కాంట్రాక్ట్కి పిలిస్తే ఇది ప్రయారిటీ ప్రాజెక్టులో లేదు, ఈ 30 కోట్లతో ఏమీ చేయలేమంటే మళ్ళీ మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్పి ఇది ప్రయారిటీ ప్రాజెక్ట్ కాకపోయినా 90 కోట్లు మళ్ళీ మొన్న బడ్జెట్లో ఆఫ్ షోర్కి పెట్టాం. డబ్బులైతే ఇచ్చాం, కానీ ప్రభుత్వ ప్రయారిటీ ప్రాజెక్టులో లేకపోవడం వల్ల కాంట్రాక్టరు నేను చెయ్యలేనని చెప్పి మొన్న అసెంబ్లీలో చెప్తే నేను ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ అధికారులకు పిలిచి ఇమీడియట్గా డైరెక్షన్ ఇచ్చాం. ఈరోజు మళ్ళీ శరవేగంతో ఆఫ్ షోర్ పనులు ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ విజిట్ ఎక్స్క్లూజివ్గా ఆఫ్ షోర్కి వెళ్ళి నా ఆలోచన వచ్చే సంవత్సరానికి ఆఫ్ షోర్లో నీరు నిలబెట్టాలనేది నా యొక్క ఆలోచన. తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు, నేను, కేంద్ర మంత్రి గారు కలిసి ఆఫ్ షోర్ని పూర్తి చేసి ఈ మండలాలకి వ్యవసాయానికి నీరే కాకుండా 24 గంటలు ఈ పట్టణానికి తాగడానికి నీరిచ్చే కార్యక్రమం.